హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు ఇంత కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, ఇది వచ్చేసి ఉగాది ముందు రోజు బ్లాగ్ అండి. ముందు రోజు అలాగే ఉగాది రోజు అలాగే ఈ టూ డేస్ నేను కలిపి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఓకే అండి, ఉగాది ముందు రోజు మా పెళ్లి రోజు అండి. కాబట్టి మేము చక్కగా రెడీ అయ్యి నేను రామ్ ఇద్దరం టెంపుల్కి వెళ్ళాము. ఇంట్లో కూడా పూజ చేసేసుకొని టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో అయితే షూట్ చేయలేదండి, ఎందుకంటే అప్పటికప్పుడు ఫాస్ట్గా వెళ్ళొచ్చాము. ఎందుకంటే రామ్కి ఆఫీస్ ఉంది కాబట్టి తనకి మీటింగ్ ఉందని ఫాస్ట్గా వెళ్ళి వచ్చాము. ఓకే అండి, మొత్తానికైతే టెంపుల్కి వెళ్ళాము. ఇంట్లో కూడా పూజ చేసుకున్నాము. పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. ఇంకా ప్రశాంతంగా మేమైతే టెంపుల్కి వెళ్ళాము. ఇంకా ఓకే అండి, ఇది నా డ్రెస్. ఇది వచ్చేసి నేను చార్మినార్లో తీసుకున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి colour combination, white and baby pink, peach pink and baby pink mixing colour అనమాట. చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఓకే అండి, ఇంకా తిరుపతి వ్లాగ్స్ కూడా పోస్ట్ చేయాలి, చాలా పెండింగ్లో ఉన్నాయండి వీడియోస్ అన్నీ. ఓకే అండి, ఇక్కడైతే చూస్తున్నారు కదా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఉగాది. హలో అండి, ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఉగాది రోజు. ఓకే అండి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఓకే అండి, ఇప్పుడైతే దీపం అయితే పెట్టుకున్నాను, ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి. ఓకే అండి, ఈ శారీ అయితే చాలా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుందండి. ఈ శారీ వచ్చేసి నేను ఆర్యా కలెక్షన్స్లో తీసుకున్నాను. చాలా సాఫ్ట్గా చాలా కంఫర్టబుల్గా ఉంది అండి శారీ అయితే. అంటే మామూలుగా ఎక్కువగా ఫెస్టివల్స్ అప్పుడు పట్టు శారీస్ ఎక్కువగా కడుతూ ఉంటాను, కానీ పట్టు శారీస్ క్యారీ చేయాలనిపించలేదు ఈరోజు ఎందుకో, అందుకే కొంచెం సింపుల్ శారీ ఇలా కట్టుకున్నాను. ఓకే అండి, ఇంక ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా పిల్లలు కూడా లేచారు, వాళ్ళు కూడా స్నానం ఇంకా చేయలేదు, ఉన్నారు. ఇంకా మామిడి ఆకులు కట్టాము, అలాగే మామిడి తోరణాలు అన్నీ కట్టాము. ఓకే అండి, ఇంకా పూజ కంప్లీట్ అయింది, కానీ ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి. ఈరోజు నేనైతే మామిడికాయ పులిహోర, అలాగే సేమ్యా అండ్ భక్షాలు, తెలంగాణ స్పెషల్ భక్షాలు ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా చూస్తున్నారు కదా పిల్లలైతే ఇప్పుడే లేచి ఇక్కడ చూస్తున్నారు కదా, లేజీగా అలా కూర్చుని ఉండిపోయారు. ఓకే అండి, ఇంకా పిల్లలు కూడా స్నానాలు చేయాలి. ఇంకా ప్రసాదాలు అయితే ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో కూడా చూపిస్తాను, చూసేయండి. ఓకే ఓకే అండి, ఫస్ట్ అయితే నేను మార్నింగే సేమియా ప్రిపేర్ చేశాను. సేమియా ఓన్లీ పిల్లలకు తినడానికి చేశానండి. అంటే ఎప్పుడు ఏ ఫెస్టివల్ అయినా కూడా ఖచ్చితంగా సేమియా అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ప్రసాదాలు అయ్యి మనం పూజ అయ్యేసరికి చాలా టైం పడుతుంది, అంతవరకు పిల్లలు వెయిట్ చేయలేరు. కాబట్టి ఫస్ట్ అయితే పిల్లలకి సేమియా పెట్టేస్తాను. సేమియా చేసి పెట్టేశాక ఇంకా నా ప్రసాదాలు అయితే నేను చేస్తున్నాను. ఓకే అండి, ఇక్కడైతే నేను మామిడికాయ పులిహోర కోసం మామిడికాయని తురిమి చక్కగా పోపు వేసుకొని, పోపులోనే నేను మామిడికాయ తురిమి వేస్తానండి. చాలామంది అన్నంలో వేసి కలుపుతూ ఉంటారు, కానీ నేనైతే పోపులోనే మామిడికాయ తురుము వేసి ఇంకా మొత్తం పోపుని రైస్లో మిక్స్ చేస్తాను. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ అయితే భక్షాలు కోసం నేను బెల్లం తురిమి పెట్టుకున్నాను. అలాగే పప్పు కూడా శనగపప్పు ఉడకపెట్టి పక్కకు పెట్టుకున్నాను. అలాగే ముందు రోజే మనం దోశ పిండిని కూడా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలండి. దోశ పిండితో చేసుకోవచ్చు, గోధుమ పిండితో కూడా భక్షాలు చేసుకుంటారు. ఈరోజైతే నేను దోశ పిండితో భక్షాలు ప్రిపేర్ చేస్తున్నాను. దోశ పిండి మనం ముందు రోజే చక్కగా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఓకే అండి, ఇక్కడైతే చూస్తున్నారు కదా, చక్కగా ప్యాన్ పైన ఇలా భక్షాలు వేసుకున్నాను. ఇది వచ్చేసి నా కొత్త న్యూ ప్యాన్ అండి, దోశ పెనం. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్రెస్టేజ్ అనుకుంటా. ప్రెస్టేజ్లో కాప్రస్ కాప్రస్ స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఇప్పుడు వస్తున్నాయి కదా, అదనమాట. చాలా చాలా బాగుందండి ప్యాన్ అయితే, నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఓకే అండి, ఇక్కడైతే పులిహోర కూడా కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భక్షాలు కూడా నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక ఈ రెండు నేను ప్రసాదాలుగా పెట్టాలనుకుంటున్నాను. అలాగే రామ్ ఆల్రెడీ ఉగాది పచ్చడి కూడా చేసేసారు కాబట్టి ఇంకా ఉగాది పచ్చడి, అలాగే భక్షాలు, పులిహోర ఇవి మాకు ఈరోజు దేవుడికి ప్రసాదంగా పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా తోరణాలు కట్టుకున్నాము. మామిడి తోరణాలు కట్టేసుకొని చక్కగా ప్రసాదాలన్నీ పెట్టుకొని హారతి ఇచ్చాను. ఓకే అండి, ఇంకా ఈసారి అయితే ఉగాది పచ్చడి చాలా చాలా టేస్టీగా చేశారు రామ్ అయితే, చాలా చాలా బాగుందండి. మేమైతే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ గ్లాసెస్ తాగేసాము, అంత బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఈసారి ఉగాది పచ్చడి. ఓకే అండి, ఇంకా పిల్లలు కూడా చాలా బాగా తాగారు. మా నందు అయితే అస్సలు తాగడండి, వాడికి ఇలా అంటే పులుపు ఇవన్నీ అస్సలు నచ్చవు కాబట్టి ఏదో కొంచెం తాగాడు. కానీ మున్నా బాగా చాలా ఇష్టంగా తాగుతాడు ఉగాది పచ్చడి.
అందరికీ హ్యాపీ ఉగాది. అందరికీ హ్యాపీ ఉగాది.
ఓకే అండి, నందు మున్న వేసుకున్న డ్రెస్సెస్ వచ్చేసి నేను తిరుపతి వెళ్ళినప్పుడు కృష్ణుడి టెంపుల్, కిస్తాన్ టెంపుల్ అని ఆ టెంపుల్ దగ్గర తీసుకున్నానండి. చాలా చాలా బాగున్నాయి అవైతే, నాకు చాలా బాగా నచ్చాయి. పిల్లలకు కూడా చాలా బాగా సెట్ అయ్యాయి. అంటే సైజ్ సరిపోతాయో లేవో అన్నట్టుగా ఆలోచించాను. అంటే మీకు తెలుసు కదా, తిరుపతికి పిల్లల్ని తీసుకెళ్ళలేదు కాబట్టి సైజ్ ప్రాబ్లం అవుతుందేమో అనుకున్నాను, కానీ చక్కగా సెట్ అయ్యాయి. ఓకే అండి, ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాలి.
టుమారో అయితే స్కూల్ కూడా ఉంది. ఇంకా ఎర్లీగా కొంచెం తొందరగా పడుకోబెట్టాలి, లేకపోతే అస్సలు లేవరండి మార్నింగ్ టైంలో. ఇంకా చాలా లేజీగా ఉంటుంది కదా. హాలిడేస్ ఇచ్చిన హాలిడే ఇచ్చాక నెక్స్ట్ డే మార్నింగ్ అంటే చాలా లేజీగా అనిపిస్తుంది, నాకే అలా అనిపిస్తుంది. ఇంకా పిల్లలకి ఎలా ఉంటుందో చెప్పండి. ఓకే అండి.
నెక్స్ట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాము. ఈరోజు చపాతీ ఎవరు కాల్చారో తెలుసా అండి? మా నందు. నిజంగా అండి, నందుకి నేను మొన్న అంటే టూ డేస్ బ్యాక్ నేను చపాతీ ఎలా కాల్చాలో చూపించాను. వాడికి చక్కగా నేర్చుకున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చేస్తూ ఉన్నాను చపాతీ, తను చక్కగా కాల్చుతున్నాడు. అమ్మాయిలు అబ్బాయిలని కాదండి, ఎవరికైనా సరే ఈ రోజుల్లో ఖచ్చితంగా కుకింగ్ అనేది రావాలి. నేర్చుకుంటే వాళ్ళకే మంచిది కదండి. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళంతట వాళ్ళు హ్యాపీగా కుక్ చేసుకొని మంచిగా చక్కగా వండుకుంటారు. ఒకేసారి పనులు నేర్పించే కంటే అప్పుడప్పుడు ఇలా కొద్ది కొద్దిగా నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా చక్కగా నేర్చుకుంటారు.
ఓకే అండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేనే వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు మొదటగా అందుతుంది. నా వీడియోస్ మీరు డైలీ మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే అండి, మళ్ళీ మరొక చక్కటి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.